చిత్తూరు జిల్లా నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. గంజాయి, భూ కబ్జాలు, గూండాయిజం చేస్తే ఊరుకునేది లేదన్నారు. ఉక్కుపాదంతో అణిచివేస్తామంటూ హెచ్చరించారు. నిన్న పుత్తూరులో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు పంపిణీ చేస్తున్నామన్నారు. ఒకటవ తేదీ అంటే పింఛన్లు వస్తుందని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ తెలిపారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ హర్షించదగ్గ విషయమని చెప్పారు. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్ర అభివృద్ధి ప్రగతి వైపు నడిపించాలని సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని తెలిపారు.
దేశంలో ఎక్కడ కూడా లేనట్టుగా మన ఆంధ్రప్రదేశ్ లో ఒకటో తారీఖు వస్తుందంటే ఒక వితంతువులకు గాని అలాగే వృద్ధాప్య పింఛన్లు గాని ఎక్కడా లేనట్టుగా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదివేల రూపాయలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖున మనం ప్రతి ఇంటికి పోయి వాళ్ళ చేతుల్లో పెట్టడం జరుగుతా ఉంది. వాళ్ళకి ఇస్తున్న మర్యాద, మాట ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం బాబు గారు ప్రతి నెల కూడా ఒకటో తారీఖు మనం చూస్తా ఉన్నాం. ఈ అరాచకాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు ఇలాంటివన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించం అనే చెప్పే సందేశం అయితే ఖచ్చితంగా ఇస్తా ఉన్నాం. నగిరిలో కూడా చెప్తా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ గంజాయి గాని, గూండాయిజం గాని, భూ కబ్జాలు గాని చేస్తే ఖచ్చితంగా దాని మీద ఉక్కుపాదంతో తొక్కి అవతల పడేస్తాం. నిస్సందేహంగా చెప్తా ఉన్నాం. ఎవరైనా చూసే పని లేదు. లా అండ్ ఆర్డర్ మటుకు ఎవడు చేతిలో తీసుకోవడానికి వీలే లేదు. దానికి తీవ్ర పర్యవసానాలు ఉంటాయి. ఏ మాట కూడా సంకోచం ఉండదు. గంజాయి దొరికినా, రౌడిజం చేసినా మళ్ళా చాలా బాధపడతారు. దేశ